Welcome to J P News. ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండలం బొజ్జనపల్లి పంచాయతీ పరిధిలోని పులికిలపాడు గ్రామం నందు రాపూరు తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు దందోలు వెంకటేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో పులిగిల్లపాడు గ్రామ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో కలిసి ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వం వంద రోజుల్లో చేసిన కార్యక్రమాలను వివరించి గోడ పత్రికలను అతికించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దందోలు వెంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు డిప్యూటీ సీఎం కొనిదెల పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో రాష్ట్రం వంద రోజుల్లో ముఖ్యమైన అభివృద్ధి కార్యక్రమాలను చేసి చూపించడం జరిగింది. వృద్ధులకు పెన్షన్ మూడు వేల రూపాయల నుండి నాలుగు వేల రూపాయల వరకు పెంచడం జరిగింది. యువతకు మెగా డిఎస్సి ప్రకటన, పేదవారి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ పథకాలను ప్రారంభించడం జరిగింది. రానున్న కాలంలో చిన్న హామీలను కూడా ఇచ్చిన కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో తాటిబోయిన చంద్ర, డెబ్బై ఆరవ బూత్ కన్వీనర్ శేషం రమణయ్య, గ్రామ కమిటీ అధ్యక్షులు మాజీ సర్పంచ్ పెంచల నరసయ్య, వెంకటేశ్వర్లు, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, మన వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి సూచనల మేరకు మంచి ప్రభుత్వం మన ప్రభుత్వం అనే ఒక కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల దగ్గరికి మనం ఏమేం మంచి పనులు చేశామనేది పాంప్లెట్ రూపంలో ప్రతి ఇంటికి వెళ్ళి మనం చేసే కార్యక్రమాలు అని వివరించి చెప్పాలని ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఆ ఆదేశాల ప్రకారం ఈరోజు వదనపల్లి పంచాయతీ పులిగిలిపాడు గ్రామంలో మంచి ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగింది. దానికి కారణం మనం ఆ రోజు చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందే మూడు వేలు పెన్షన్ ఇస్తుంటే నాలుగు వేల రూపాయలు ఇస్తారని చెప్పారు. చెప్పిన నాటి నుంచి ఆ మూడు నెలలకి మూడు వేలు ప్లస్ ఈ నాలుగు వేలు ఒక్కొక్క వ్యక్తికి ఏడు వేల రూపాయలు ఇవ్వటం జరిగింది. ఇప్పుడు అట్లాగే మన విజయవాడలో తుఫాను వరద బాధితులకి బీభత్సం అయితే తొమ్మిది రోజులు ఉండి డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో అంత వయసులో ఉన్న వ్యక్తి తొమ్మిది రోజుల పాటు ఒక నడుముల లోతు నీళ్లు వస్తే ప్రతి వీధికి ప్రతి వార్డుకి తిరిగి అక్కడ కరెంటును కానీ వాళ్ళకున్న ఆహార పదార్థాలు కానీ మంత్రులైతే ఎమ్మెల్యేలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధికారులను కూడా బలోపేతం చేసి ఆడ ఎట్లో చక్కగా చేసి ఇతర దేశాల్లో కూడా చంద్రబాబు ఈ విధంగా చేశాడని ఒక ప్రలోభంగా భావించారు. ఇటువంటి వ్యక్తి మనకి ఇప్పుడు ఇరవై నాలుగులో ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గెలవటం చాలా మంచిదైంది. కాకుండా కానీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చుంటే మన రాష్ట్రం అధోగతి పాలయ్యి ఉండేది. ఐదేళ్ల పాలనలోనే అధోగతి పాలన చేశాడు ఎలాంటి వ్యవస్థల్ని. ఈరోజు ఉద్యోగస్తులు కూడా ప్రతి నెల ఒకటో తేదీ జీతం ఇస్తున్నారు.
ఈ పెన్షన్దారులకు కానీ అన్నిటికీ రోడ్లు కూడా ఒక్క నెల లోపల గుంతల రోడ్లు రాష్ట్ర వ్యాప్తంగా వేయ పూడ్చాలని కూటమి ప్రభుత్వంలో మన మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఇంకా మరింత డెవలప్మెంట్స్ ఏమేమి ఇవ్వాలా, గ్యాస్ దీపావళి నుంచి పంపిణీ చేయటం జరుగుతుంది. తొందరలోనే చెప్పిన హామీలన్నీ నెరవేర్చడానికి సిద్ధంగా ప్రభుత్వం ముందుకెళ్తుందని తెలియజేస్తున్నా. ఫస్ట్ వంద అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. తర్వాత రెండు వందల అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. ప్రతి నియోజకవర్గంలో మన రాపూర్ మండలంలో కూడా త్వరలోనే అన్నా క్యాంటీన్ పారి ప్రారంభిస్తామని చెప్పని కూడా ఎమ్మెల్యే గారు మొన్న తెలియజేయటం జరిగింది. గతంలో పాత మండల ఆఫీస్ కాడ అది కన్స్ట్రక్షన్ జరగటం జరిగింది. మన ప్రభుత్వం రాలేదు కాబట్టి అది ఆగిపోయింది. మళ్ళా అక్కడనే పునర్నిర్మించి బిల్డింగ్ కొత్త బిల్డింగ్ ఏర్పాటు చేసి అక్కడే అన్నా క్యాంటీన్ ఏర్పాటు కూడా చేస్తారు.